Welcome to Praja Pilupu news. పట్టణంలోని బింగి ఎల్లయ్య గార్డెన్స్ లో రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి చేతుల మీదుగా గజ్వేల్ శాసనసభ నియోజకవర్గ పరిధిలోని మండలాల ఇందిరమ్మ గృహాల రెండవ విడత 2938 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇంటి మంజూరు ప్రొసీడింగ్స్ అందించారు.
ఈ సందర్భంగా మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఆనాడు ఇందిరమ్మ పేద ప్రజల కోసం ఇందిరమ్మ ఇళ్లను అందించి పేద ప్రజల గుండెల్లో నిలిచారని, పేద ప్రజల అభివృద్ధికి సీఎం కంకణం కట్టుకున్నారన్నారు. 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేద ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వం ఖర్చు చేస్తుందని, అంతకంటే ఎక్కువ ఖర్చు అయిన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇస్తున్నామని, గజ్వేల్ నియోజకవర్గంలో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేశామని, సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ద్వారా లబ్ధి చేకూరుతుందన్నారు. మేనిఫెస్టోలో లేకుండా 13,000 కోట్లతో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, సొంత ఇల్లు ఉండాలనే పేద ప్రజల కోరిక మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా బీద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తుందన్నారు. ఆర్థికంగా ప్రభుత్వానికి ఎంత ఇబ్బంది ఉన్నా మెదక్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా జిల్లా అభివృద్ధి చేస్తానన్నారు. జిల్లా కలెక్టర్ కె హైమావతి మాట్లాడుతూ సొంతింటిని కలిగి ఉండడం ప్రజలందరికీ కల, ఆ కలను నెరవేరుస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం మంజూరు చేసిన ఇండ్లను 6 నెలలు పూర్తి చేసుకుని పండుగ వాతావరణంలో గృహ ప్రవేశాలు చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్లు Garima Agarwal, Abdul Hameed, Gajwel RDO Chandrakala, housing PD Damodar Rao, Gajwel AMC chairman Narender Reddy, Vantimamidi AMC chairman Vijayamohan, Kukumnurupalli AMC chairman Srinivas, ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్పరబ్రహ్మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం, శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, ఆరోగ్యం ధన. మన తెలంగాణ గీతంతోటి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో 6 గ్యారెంటీలు ప్రకటించింది. ఈ గ్యారెంటీల లక్షలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఎంత గొప్ప ప్రభుత్వం చూడండి. అలాగే ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని 2024 మార్చి 11న భద్రాచలం మార్కెట్ యార్డ్ లో ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు జరుగుతుంది. ఎన్నో రోజులు వాళ్ళ మొహాలలో ఆనందం చూడాలి. అందుకే చూడు, పెళ్లి చేసి చూడు అనేటువంటి ఒక సందర్భం చూస్తూ ఉంటాము. ఆ ఇల్లు కట్టాలి అని ఎంత వారికి నేను ధన్యవాదాలు. నేను కాకుండా నా తరఫున యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వారి. అలాగే తర్వాత గజ్వేల్ మండలం నుండి సిద్ధంగా ఉండాలి. దుబ్బాక కమ్మని లక్ష్మీ నరసమ్మ, వైఫ్ ఆఫ్ సత్యనారాయణ దిలావర్పూర్, ధర్మం కళ్యాణి.
ఈరోజు మన ముఖ్య అతిథి ఆనరబుల్ మినిస్టర్ గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వివేక్ వెంకటస్వామి సార్కి నమస్కారం. అలాగనే వేదికను అలంకరించినటువంటి మంత్రివర్యులు డాక్టర్ వంగేరు యాదవరెడ్డి గారు ఎమ్మెల్సీ గారికి, అలాగనే ఇచ్చేసి ఉన్న మన ఇతర అతిథులు నరేందర్ రెడ్డి గారు చైర్మన్ ఏఎంసీ గజ్వేల్, మంగళ విజయ చైర్మన్ ఏఎంసీ కంచిమిట్ట, వేణుపాక శ్రీనివాస చైర్మన్ ఏఎంసీ కొండపాక గారికి, అలాగనే మనకి joint collector local bodies, joint collector revenue, వేదిక ఇతర పెద్దలకు మరియు మీ అతిథులుగా విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇంతమంది ఒకచోట సమావేశం అవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మీరందరికీ కూడా అంటే ప్రతి జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది కదా, ఒక సొంత ఇంటి అనేది ఒక కలగా ఉండిపోతుంది. సో ఆ కళని మీ అందరికీ నెరవేర్చడం కోసం మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు తెలంగాణ రేవంత్ రెడ్డి గారు, అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు revenue minister and housing minister గారు, మీరు మీ అందరికీ ఒక మంచి సువర్ణ అవకాశాన్ని కల్పించారు. మీరందరికీ కూడా ఇండ్లు అంటే ఇందిరమ్మ ఇల్లు, గతంలో మనకి ఇందిరమ్మ ఇల్లు అంటే కొంత బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఉండేది, గవర్నమెంట్ కొంత మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మనకి ప్రతి ఇంటికి 5 లక్షలు మనకి శాంక్షన్ చేశారు. కాబట్టి తప్పకుండా మీ అందరూ కూడా ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ రోజు ఏ విధంగా అయితే మీరందరూ ఇక్కడ సమావేశమయ్యారో మీ పట్టా సర్టిఫికెట్స్ మీరు తీసుకొని వెంబడే రేపే మీ అందరూ కూడా హౌసింగ్ కనుక స్టార్ట్ చేస్తే కనుక తప్పకుండా మీరందరూ 6 నెలల్లో ఇళ్ళన్నీ కంప్లీట్ చేసుకొని మరీ ఇదే రకంగా పండగ వాతావరణంలో మనందరూ కూడా గృహప్రవేశాలు చేసుకోవాలని, ఆ గృహప్రవేశాలందరికీ కూడా నేను కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
Indira Gandhi గారు ఈ దేశ ప్రధానమంత్రి ఉన్నప్పుడు బీద ప్రజలకు అందరికీ కూడా ఆ రోజులలో మనకు పట్టాలు ఇవ్వడము, ఇందిరమ్మ ఇల్లులు కట్టించడం జరిగింది. అది 1990లలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు గరీబీ హటావ్ అంటే పేద ప్రజలకు న్యాయం చేయాలి, ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పి ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు ఈ గరీబీ హటావ్ ద్వారా పేద ప్రజలకు ఇల్లు స్థలాలు ఇప్పించడము, పేద ప్రజలకు ఇల్లులు కట్టించడం జరిగింది. తర్వాత 12 సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా మళ్ళొకసారి పేద ప్రజలకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పి ఆ రోజులలో చాలామంది ఆ స్కీమ్ ద్వారా ఇల్లులు కూడా కట్టుకోవడం జరిగింది. తర్వాత అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, అరే మనకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటే బాగుంటుంది, మనము మన అల్లులను ఇంట్లో ఒక గది ఇవ్వచ్చు అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ చాలా మందికి రాలేదు. నేను ఇప్పుడే రికార్డ్ చేపించుకున్నాను. గజ్వేల్లో కేవలము సుమారు 2500 డబుల్ బెడ్రూమ్ ఇల్లే కట్టడం జరిగింది. కానీ ఈసారి ప్రజాపాలనలో చాలామంది పోయి మాకు ఇల్లు కావాలి అని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ ప్రజాపాలనలో సుమారు 12,000 అప్లికేషన్ ఈ మన సిద్దిపేట డిస్ట్రిక్ట్లో, ప్రత్యేకంగా మన గజ్వేల్లో 3,000 ఇల్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారు మొన్న ఎలక్షన్లలో అందరికీ మాట ఇచ్చినారు, మనము పేద ప్రజలను ఆదుకునే అవసరం ఉన్నది, ప్రజల కోసం ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన మంచిగా నడిపించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక కంకణం కట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మీరందరూ కూడా చూస్తున్నారు, ఎలక్షన్ అయిన తర్వాత అందరికీ ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారంగానే మనకు 200 యూనిట్లు ఫ్రీ ఏదైతే చెప్పినారో దాని ప్రకారంగానే మన ఈ డిస్ట్రిక్ట్లో సుమారు 1,86,466 మందికి 200 యూనిట్లు ఫ్రీ జీరో కరెంటు బిల్లింగ్ జరుగుతుంది. దాంతోపాటు 500 రూపాయల గ్యాస్ గృహజ్యోతి కార్యక్రమం కింద సుమారు 1,79,000 మంది బెనిఫిషరీస్ వారు సుమారు 22 కోట్లతోని అందరికీ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా లభించడం జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, మన కోవిడ్ సమయంలో చాలా మంది ఇబ్బంది పడ్డారు, హాస్పిటల్ పోవాలనుకుంటే మనకు వైద్యం కోసం స్కీమ్ లేదు, మనం ఎట్లనైనా రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్కి వెళ్తున్నారో, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారో వారికి సుమారు 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా వర్తిస్తుంది. ఎవరైతే 10 లక్షల కన్నా ఎక్కువ ఖర్చు అయిందో వారికి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా చాలా మందికి ఎవరైతే ఎమ్మెల్యేస్ రాసినారో వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మొన్న పోయిన సంవత్సరం కూడా సుమారు 900 కోట్ల రూపాయలతోని సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. కానీ అది సరిపోదు, మన పిల్లలకు మంచి స్కూల్ ఎడ్యుకేషన్ కావాలి, బీద ప్రజలకు ఎక్కువ ఖర్చు వైద్యము విద్య మీద ఉందని చెప్పి కొత్త కొత్త స్కూళ్ళు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారికి నేను కనుక్కున్నాను, మనకు ఈ ప్రాంతంలో కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చేది అవసరం ఉన్నది. సుమారు 200 కోట్లతోని త్వరలోనే మీకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంత ప్రజలకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ చేపిస్తాను. దీంతో పాటు మీరు చూస్తారు, రాష్ట్ర ప్రభుత్వము మనందరికీ ఏదైతే సన్న బియ్యం కోసము 500 రూపాయల బోనస్ అని ఏదైతే అనౌన్స్ చేసినారో, పోయినసారి అందరూ రైతులు ఈ 500 రూపాయలు ఈ సన్న బియ్యం ద్వారా అందరూ కూడా చాలా లాభం పొందడం జరిగింది. రైతులు ప్రజలకు మంచిగా భోజనం చేయాలి, సన్న బియ్యం స్కీమ్ తీసుకురావాలి. ఎప్పుడు కూడా ఇంతకుముందు మేనిఫెస్టోలో కూడా సన్న బియ్యం గురించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట్లాడింది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, లేదు మన పిల్లలకు మంచి భోజనం ఇవ్వాలి. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది సుమారు 13,000 కోట్ల రూపాయలతోని మన ప్రజలకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మొన్న కూడా చాలా చోట్ల 3 నెలల రేషన్ కూడా 6-6 లక్షల 6-6 కిలోలు బియ్యము ఒక్కొక్క మనిషికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఒక మంచి స్కీము, ఎవరు కూడా ఊహించలేదు. కానీ ఈ స్కీమ్ ద్వారా మనందరికీ కూడా ఈ సన్న బియ్యం లభించడం జరుగుతుంది. ఇది సరిపోదు, రైతులకు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ వచ్చే వారం 10 రోజులలో అందరు రైతులకు ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ కూడా.
రైతు భరోసా స్కీమ్ ద్వారా 6,000 రూపాయలతోని అందరి ఎకరానికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ 10 సంవత్సరాలలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీద ప్రజలకు ఆదుకోవాలి, బీద ప్రజలకు న్యాయం చేయాలి అని చెప్పి ఆ ఆలోచనతోని రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారంగా వారు లేదు అన్ని వర్గాలకు న్యాయం చేయాలి, అన్ని వర్గాలకు ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి ఈ ఆలోచనతోని వారు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో ఈ 5 లక్షల